దర్శకధీరుడు Rajamouli Mahesh Babu సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటూ మహేష్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాది సమ్మర్లోనైనా మహేష్ జక్కన్న సినిమాకి సంబంధించిన అప్డేట్ చెప్తారని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. అయితే ఈ సినిమా గురించి తాజాగా ఓ రూమర్ వినిపిస్తుంది. Mahesh Babu పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 9న ఈ సినిమాని పూజా కార్యక్రమాలతో స్టార్ట్ చేయాలనుకుంటున్నారు మేకర్స్. మొన్నటి వరకు తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది సందర్భంగా ఏప్రిల్ 9న ఈ సినిమాని అధికారికంగా లాంచ్ చేస్తున్నారు అని వార్తలు వినిపించాయి. ఇప్పుడు మళ్ళీ ఆగస్టు 9న స్టార్ట్ చేస్తున్నారని టాక్ నడుస్తుంది. మరి ఈ రెండు తేదీల్లో ఏది నిజమో చూడాలి. ఇక ఆఫ్రికా బ్యాక్డ్రాప్లో అడ్వెంచర్ థ్రిల్లర్గా ఈ కథ నేపథ్యంలో సాగుతుందని తెలుస్తుంది. ఆ మధ్య విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమా గురించి ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, నేను Rajamouli ఇద్దరం దక్షిణాఫ్రికా నవల రచయిత విల్బర్ స్మిత్కు పెద్ద అభిమానులం, అందుకే ఆయన పుస్తకాల ఆధారంగానే ఈ సినిమా స్క్రిప్ట్ రాయాలనుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చారు. కాబట్టి Rajamouli మహేష్ సినిమా ఒక అడ్వెంచర్ థ్రిల్లర్గా ఉండబోతుంది. దర్శకధీరుడు Rajamouli Mahesh Babu సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటూ మహేష్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాది సమ్మర్లోనైనా మహేష్ జక్కన్న సినిమాకి సంబంధించిన అప్డేట్ చెప్తారని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. అయితే ఈ సినిమా గురించి తాజాగా ఓ రూమర్ వినిపిస్తుంది. Mahesh Babu పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 9న ఈ సినిమాని పూజా కార్యక్రమాలతో స్టార్ట్ చేయాలనుకుంటున్నారు మేకర్స్. మొన్నటి వరకు తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది సందర్భంగా ఏప్రిల్ 9న ఈ సినిమాని అధికారికంగా లాంచ్ చేస్తున్నారు అని వార్తలు వినిపించాయి. ఇప్పుడు మళ్ళీ ఆగస్టు 9న స్టార్ట్ చేస్తున్నారని టాక్ నడుస్తుంది. మరి ఈ రెండు తేదీల్లో ఏది నిజమో చూడాలి. ఇక ఆఫ్రికా బ్యాక్డ్రాప్లో అడ్వెంచర్ థ్రిల్లర్గా ఈ కథ నేపథ్యంలో సాగుతుందని తెలుస్తుంది. ఆ మధ్య విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమా గురించి ఒక ఇంటర్వ్యూలో చెప్తూ, నేను Rajamouli ఇద్దరం దక్షిణాఫ్రికా నవల రచయిత విల్బర్ స్మిత్కు పెద్ద అభిమానులం, అందుకే ఆయన పుస్తకాల ఆధారంగానే ఈ సినిమా స్క్రిప్ట్ రాయాలనుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చారు. కాబట్టి Rajamouli మహేష్ సినిమా ఒక అడ్వెంచర్ థ్రిల్లర్గా ఉండబోతుంది.